అందరికీ నమస్కారం. నా పేరు పరశురామ్, నాది తెలంగాణ. మీకు ఒక చిన్న విషయం చెప్దామని ఈ వీడియో చేస్తున్నాను. దయచేసి ఒక్కసారి వినండి. నేను చెప్పబోయే విషయం మీకు కొత్తగా ఏమీ ఉండకపోవచ్చు, కానీ మన దైనందిన జీవితంలో ఇది జరుగుతూ ఉంటుంది. ఇది మర్చిపోతూ ఉంటాం. అరే, ఈ విషయం మనం ఎలా మర్చిపోయాం అనే విధంగా ఈ వీడియో ఉంటుంది. మీ మనస్సును హత్తుకుంటుంది. కావాలంటే చివరి వరకు చూడండి. అసలు విషయం ఏమిటంటే, ప్రభుత్వ లెక్కల ప్రకారం ప్రపంచ జనాభా 814 కోట్లు. ఇంతమంది ఉన్న ఈ ప్రపంచంలో మనకు ఎంతమంది పరిచయమైన వారు ఉంటారు చెప్పండి ఫ్రెండ్స్. పోనీ మనకు ఇప్పుడున్న ఈ బిజీ లైఫ్ వల్ల విదేశీయులను వదిలేద్దాం. ఇండియా పరంగా చూద్దాం. ఇండియాలో ఉన్న రాష్ట్రాల్లో ప్రతి రాష్ట్రంలో కనీసం ఒక 10 మంది మనకు పరిచయం ఉన్న వాళ్ళు ఉంటారా? దాదాపు 99% ఎవ్వరికీ ఉండరు. పోనీ మన రాష్ట్రంలో ఉన్న ప్రతి జిల్లాలో కనీసం ఒక 10 మంది మనకు పరిచయమైన వాళ్ళు ఉండి ఉంటారా? దాదాపు చాలా తక్కువ. అలాగే మన జిల్లాను తీసుకుంటే మన జిల్లాలోని ప్రతి మండలంలో కనీసం ఒక్కరైనా మనకు పరిచయమైన వారు ఉండి వారితో టీ తాగిన గుర్తులైనా మనకు ఉంటాయా? దాదాపు ఎవరికీ ఉండవు. ఉదయం లేచింది మొదలుకొని రాత్రి పడుకోబోయే ముందు వరకు కనీసం మనం ఒక 20 మందినైనా కలిసి ఉండం. అలాంటిది ప్రపంచంలో చాలా మంది ఉంటారు ఫ్రెండ్స్. ఒక్కసారి మీరు వారిని కలిసి వారితో పరిచయం పెంచుకోండి, మీకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. మనకున్న ఈ బిజీ లైఫ్లో ఇవన్నీ ఎందుకు, హాయిగా ఉంటున్నాం, కలవాల్సిన ఫ్రెండ్స్ కలుస్తున్నాం, హ్యాపీగానే ఉంటున్నాం అంటారా? ఓకే, సంతోషం. కానీ ఒక్కసారి ఆలోచించండి ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు సడన్గా మీకు ఇంతకుముందు గుర్తున్న వ్యక్తి కనబడి మిమ్మల్ని గుర్తుపట్టి మీరు అప్పుడు మాట్లాడుకుంటారు చూడండి, అప్పుడు వచ్చే ఆ మజానే వేరు ఫ్రెండ్స్. మీరు పాత గుర్తులన్నీ గుర్తు చేసుకుంటారు, ఆనాటి జ్ఞాపకాలన్నీ నెమరు వేసుకొని మాట్లాడుకుంటారు చూడండి, అప్పుడు వచ్చే అనుభూతే వేరు ఫ్రెండ్స్. అలాగే ఏదైనా ఖాళీ టైం దొరికితే మనం ప్రశాంతత కోసం ఏదైనా ప్రదేశానికి వెళ్ళాలని అనుకుంటాం. అంటే ఇప్పుడు ఢిల్లీ అనుకో, లేకుంటే హైదరాబాద్ అనుకో, లేదా ఊటీ అనుకో, లేకుంటే వరంగల్ అనుకో, ఇలా ఖాళీ దొరికితే ఒక ప్రదేశాన్ని గురించి మాత్రమే మనం ఆలోచిస్తాం, కానీ అక్కడి వ్యక్తుల గురించి మనం ఆలోచించం. ప్రదేశాలు ఏంది ఫ్రెండ్స్, ఈ రోజు కాకుంటే మరొక 10 సంవత్సరాలకు వెళ్ళినా అవి అక్కడనే ఉంటాయి, మారవు. కానీ వ్యక్తులు మారుతారు, వారి సాంప్రదాయాలు కానీ అభిరుచులు కానీ మారుతూ ఉంటాయి. ఈసారి వెళ్ళినప్పుడు ప్రదేశాల గురించి కాకుండా ప్రదేశాలతో పాటు మీరు ఏం చేయండి, అక్కడి వ్యక్తులను పరిచయం చేసుకోండి, వారి వారి అభిరుచులు మీకు తెలియజేయండి, మీ అభిరుచులు వారికి తెలియజేయండి, వారి అభిరుచులు మీరు తెలుసుకోండి. అప్పుడు ఎంతో ఉత్సాహం వస్తుంది, కొత్త అనుభూతి మనకు కలుగుతుంది, ఏదో సాధించామన్న ఒక అనుభూతితో మనం ఉండగలుగుతాం ఫ్రెండ్స్. ఇలాంటి అనుభూతి మీరు పొంది ఉంటే నాకు కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న విషయం ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వీడియో చేస్తున్నాను కదా, నేను కూడా ఒక కొత్త స్నేహితుడినే, నేను కూడా మీకు పరిచయమైనట్టే. ఈ వీడియో మీకు నచ్చాలని ఆశిస్తున్నాను. ఒకవేళ నచ్చకపోయినా పర్లేదు, మరొక మంచి వీడియో ద్వారా మిమ్మల్ని కలుస్తాను, కానీ నిరాశ చెందను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ మీకు కావాలనుకుంటే పక్కనున్న బెల్ ఐకాన్ కూడా నొక్కండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. బాయ్. Signing off, Parashuram.